హలో ఎవ్రీబాడీ అందరు బాగున్నారా చాలా కాలమైంది చూసి మీ అందరినీ జనంలోకి వచ్చి అండ్ ఈ సినిమా స్పెషల్ కాబట్టి మిమ్మల్ని కలవాలని నేను వచ్చాను నాకంటే ముందు ఆయుష్ అండ్ సుశ్రీ రాధామోహన్ గారు ప్రొడక్షన్లో వాళ్ళు ముందుకు వచ్చి ఒక చాలా మంచి గిఫ్ట్ ఇవ్వబోతున్నారు మన పబ్లిక్కి మనం రిటర్న్ గిఫ్ట్గా మన ప్రేమనిద్దాం అందరూ సినిమాను ఆదరించాలని కోరుకుంటున్నాను ఇక యాక్చువల్లీ కొంచెం రెచ్చిపోదాం అనుకున్నాను కానీ మామగారు వరుస అవుతారు ఈయన సో కొంచెం తగ్గుతాను సో ఈ సినిమా ఎందుకు స్పెషల్ అంటే నాకు ఎవ్రీ క్యారెక్టర్ అంటే ఒట్టి హీరోయే కాదు సినిమా అనేది అందరూ ఉండాలి అందరికీ మంచి పాత్ర ఉండాలి అన్ని కైండ్స్ ఆఫ్ డైమెన్షన్స్ ఉండాలని ఈ సినిమా తీయటం జరిగింది అండ్ ఆయుష్ ది ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్ అండ్ డైమెన్షన్స్ చాలా ఉన్నాయి సుశ్రీది కూడా షీ ఇట్స్ జస్ట్ నాట్ అ హీరోయిన్ ఒట్టి సాంగ్స్కి కాకుండా ఒట్టి రొమాన్స్కి కాకుండా షీ ఆస్ అ లాడ్ ఆఫ్ యాక్షన్ ఆల్సో అండ్ నాకు కూడా డిఫరెంట్ డైమెన్షన్స్ చాలా రోజుల తర్వాత మంచి డైమెన్షన్స్ ఉన్నాయి ఇది నా సెకండ్ ఫిల్మ్ హిందీలో అండ్ ఐఎమ్ వెరీ ష్యూర్ ఇట్స్ సూపర్ హిట్ సో మీ అందరు ఆదరణ ఉంటే మంచి హిట్ ఇస్తారనే నమ్మకం నాకు ఉంది సో లెట్ అస్ హోప్ ద బెస్ట్ ఫర్ ఎవ్రీబడీ